విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
అర్చకులపై దాడిని అర్చకులపై దాడిని అట్లాగే
Chilukuru Balaji ఆలయ అర్చకుడిపై భౌతిక దాడి చేయడాన్ని నిరసిస్తూ మంగళవారం జిల్లా కేంద్రంలోని శ్రీ మడలేశ్వర స్వామి ఆలయం ఆవరణలో భక్తులు నిరసన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు సిరిసిల్ల పార్థసారథి శర్మ పాల్గొని మాట్లాడుతూ భక్తునికి భగవంతునికి మధ్య అనుసంధానకర్తగా ఉండే ఆలయ అర్చకునిపై భౌతిక దాడి నిర్వహించడం శోచనీయమని అన్నారు. అర్చకో హరి సాక్షాత్ అని భక్తులు నమ్ముతారని, అలాంటి అర్చకునిపై కఠినమైనటువంటి పదజాలాన్ని వాడుతూ రామరాజ్య స్థాపనకు మాతో కలిసి రావాలని వీర రాఘవరెడ్డి అనే వ్యక్తి తన గుంపుతో Chilukuru బాలాజీ అర్చకునిపై ఒత్తిడి తీసుకురావడం ఖండిస్తున్నామని అన్నారు. మునుముందు ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం ఇటువంటి వారిని గుర్తించి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని కోరారు. రామరాజ్యంలో రాముడు దుష్ట సంహారం మాత్రమే చేసినట్లు పురాణాలు చెప్తున్నాయని అన్నారు. అలాంటి మర్యాద పురుషోత్తముడైన శ్రీరామచంద్రుని పేరిట రాజస్థాపన చేస్తామని గుంపుగా అర్చకుని నివాసానికొచ్చి తమకు సహకరించాలని అర్చకునిపై ఒత్తిడి తీసుకురావడం క్షమించరాని నేరమన్నారు. ఇతరులాగా అర్చకుడు తనపైన దాడికి ప్రతిదాడి చేయడం జరగదని, కానీ అర్చకుని మనసు బాధ చెందితే దాని ప్రభావం సంబంధిత వ్యక్తులపై ఉంటుందని అన్నారు.
భౌతిక దాడులు చేస్తే మరి అర్చకులు భయంగా బతికితే దేశం ఎట్లా సుభిక్షంగా ఉంటుంది?
ఇదిలా ఉండగా రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు మంత్రులు అర్చకుడి ఇంటికి వెళ్లి కలవడం, వివిధ వర్గాలు, పార్టీలు, హైందవులంతా సదరు సంఘటనపై స్పందించి మనోధైర్యం కలిగేలా హామీ ఇవ్వడంపై హర్షం వ్యక్తం చేశారు.
అట్లనే మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించి వారిని ఫోన్లో మాట్లాడడం జరిగింది. దీనిపై
ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు.
వారికి భద్రత ఏర్పాటు చేసి మళ్ళీ ఇసంటి ఎక్కడ జరగకుండా కాపాడాలని గవర్నమెంట్ను కానీ అధికారులను కానీ విన్నవి విన్నవించుకుంటూ.
చిలుకూరి బాలాజీ ఆలయంలో ఉన్నటువంటి అర్చకుని పైన రామరాజ్య స్థాపన పేరిట కొంతమంది ఒక గుంపుగా ఏర్పడి మరి అర్చకుని పైన దాడి చేయడం అనేటువంటిది ఇది సరి అయినటువంటి చర్య కాదు. ఎందుకంటే అర్చకు హరి సాక్షాత్ అని మనకి ఇంతకుముందు చెప్పడం జరిగింది. భగవంతునికి భక్తునికి మధ్య ఒక అనుసంధానకర్తగా ఉన్నటువంటి మరి అర్చకుని మీద దాడి జరిగితే, భౌతికమైనటువంటి దాడులు జరిగినప్పుడు అర్చకుడు తిరిగి మళ్ళీ వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే సమాజంలో రక్షణ అనేటువంటిది భగవంతునికి భక్తునికి మధ్య ఒక అనుసంధానకర్త ఉన్నటువంటి వ్యక్తి మీద భౌతిక దాడులు జరగడాన్ని మరి అది ఒక కేవలం ఒక అర్చనకు సంబంధించినటువంటిది కాదు. ఇది ఇది హిందూ ధర్మానికి ఇది ఏదో ఒక కుట్రలాగా భావిస్తున్నాం అనేటువంటి భావన కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి వేరే అన్య మతాల్లో ఎక్కడ కూడా ఇటువంటి జరిగేటువంటి అవకాశాలు ఉండవు. వాళ్ళు తిరిగి మళ్ళీ వాటికి సమాధానం చెప్పే అవకాశం ఉంటుంది. కానీ ఇది ఒక అర్చకుడు కనుక ఆయన మనసు గిట్ట బాధపడితే మరి అప్పుడు సమాజంలో జరిగేటువంటి విపరీత విపత్కర పరిణామాలు అనేటువంటి మనందరికీ తెలుసు. ఎందుకంటే భగవంతుని నమ్ముకొని మరి భక్తులకు మంచి అవకాశాలు కల్పిస్తూ భగవంతుని యొక్క ఆశీస్సులు అందజేస్తున్నటువంటి అర్చకునిపై దాడి జరగడాన్ని ఇక్కడ మడలేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి భక్త బృందము మరియు అర్చకుడు కూడా ఇక్కడ దాని గురించి ఖండించడం జరిగింది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఫోన్లో మాట్లాడి అర్చకునితోని మరి ఇటువంటి జరగకుండా చూస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క ఈ దేవాలయ శాఖ మంత్రిని కూడా ఆమె కూడా కొండ సురేఖ కూడా ఇది చేయడం జరిగింది. అందరూ కూడా దీన్ని ఏకముక్తంగా ఖండిస్తున్నారు. ఇటువంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం కావద్దని చెప్పి కూడా కోరుకోవడం జరుగుతున్నది. అర్చకులపైన ఇటువంటి జరగద్దని చెప్పి, అర్చకుడే కాదు ఎవరిపైన అయినా కూడా, ఎందుకంటే రాముని యొక్క రాజ్యం స్థాపిస్తా అంటే రాముడు ఎప్పుడు కూడా హింస అనేది కోరుకోలేదు. అంటే ధర్మ సంస్థాపనార్థ సంభవామి యుగే యుగే అన్నారు. ధర్మ సంస్థాపన కోసమే ఆయన పాటుపడ్డాడు తప్ప ఏదో రాక్షస సంహారం చేసింది. కానీ ఒక అర్చకుడిని ఒక దేవాలయంలో అర్చకుని మీద జరగడం అనేటువంటి దాన్ని ముక్తకంఠంగా భక్తులందరూ కూడా ఖండిస్తున్నారు. అర్చకులపై దాడిని ఖండించాలి.
ఖండించాలి.